సార్ ఆనంద్ ఇది ఇప్పుడు కుదరదని చెప్పారా? ఆ, ఉమ్, ఓకే, మొత్తం ఒపీనియన్ ఇవ్వాలా? ఓకే, సరే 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 సరే, అవునులేండి. సరే సరే, ఇప్పుడే ఫోన్ చేస్తే కనుక్కుంటాను అన్నాను. సరే సరే. ఉమ్, ఉమ్. సరే సరే సరే. ఆ, కొండెక్కుతున్నా. ఇందాక చెక్కింగ్ కార్డు ఉందని నేను అయ్యాక చేద్దామని. అవును.
ஸ்ரீமதே ராமானுஜாய நமஹ. திருமகள் பரம்பொருளுக்கு அடையாளம், அழகனுக்கு அலங்காரம். ஸ்ரீ மகந்து ஏதோ சொல்கிறாள். அதை கேட்ட பகவான் எளியவர்களான நம் ஆகிய இருவர் பரபிரம்ம
నాగాల వినాయకుడి దగ్గర
ஸ்ரீயப்பதி.
ఉమ్?
వినాయకుడి దగ్గర నాగాల.
ఆహా. చెప్పా కదా. ఆ, నెంబర్ పెట్టావా? ఆ, కొండ కూర్చో. ఆడిసాను రామయ్య. నేనేం పెట్టుకున్నానా? రామయ్య ఎల్ఎల్బి అని పెట్టుకున్నానా? తెలుగులో పెట్టుకున్నానా? అర్థం కాలా. దేంట్లో పెట్టుకున్నా అర్థం కాలేదు.